హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి. మా షాపు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ అవ్వంగానే 5-6 కుట్లు దాటంగానే మేడ పైన ఉంటుందండి. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఇవన్నీ కూడా నారాయణ పట్టు,
నారాయణపేటలో పట్టు.
నారాయణపేటలో మీకు మొత్తం కూడా పోచంపల్లి డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా total handloom cotton, 100% pure cotton.
Okay,
ఇది 100% ప్యూర్ కాటన్. అయితే ఇదివరకు ప్లెయిన్ వచ్చేది, ఇప్పుడు ఏంటంటే పోచంపల్లి డిజైన్స్ ప్రింట్ అయ్యి వస్తుంది. ఇది టోటల్ ప్రింట్, కింద బార్డర్స్ అన్ని కూడా పెద్ద బార్డర్స్ వస్తాయండి.
ఓకే.
దీని పళ్ళు చూపిస్తే చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇది వచ్చేసప్పటికి స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది, స్ట్రైప్స్ పళ్ళు వస్తుంది.
స్ట్రైప్స్ పళ్ళు,
దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ప్లెయిన్ వచ్చేస్తుంది,
హ్యాండ్స్కి వచ్చేసరికి కూడా బార్డర్
బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. మొత్తం టోటల్ ప్లెయిన్ వస్తుంది. ఇవన్నీ కూడా 1300 రూపాయలు అమ్మే కాటన్ అండి. ఇవన్నీ కూడా 1300 రూపాయలు అమ్మే నారాయణపేట ఐటమ్స్. ఇవన్నీ కాటను. ఇప్పుడు ప్రెజెంట్ చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 750 రూపాయలు మాత్రమేనండి.
750.
750 రూపీస్ మాత్రమే.
ఓకే,
కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి. అయితే ఎక్కువ కలర్స్ రావండి, కొద్దిగా లిమిటెడ్ గా ఉంటుంది కలర్స్ అన్ని కూడా.
ఓకే.
ఇదిగోండి, ఇది లైట్ కలర్ వస్తుంది చూడండి, అసలు పర్పుల్ కలర్ కింద వస్తుంది. ఇది లైట్ కలర్ వస్తుంది.
ఇవి ఇప్పుడు మనకి కస్టమైజేషన్ కి ఎక్కువగా తీసుకుంటున్నారు.
చాలా బాగా సేల్ ఉందండి, చాలా బాగా సేల్ ఉంది. కలర్స్ అన్ని కూడా చక్కగా నీట్ గా ఉంటుందండి. ఇది ఆలివ్ గ్రీన్ అనేది బాగా ట్రెండ్ లో ఉన్న కలర్. ఇది
ఏసీఆర్ అయినా 750 అండ్ కొరియర్ ఇస్తున్నారు కండి.
750. ఇస్తానండి. కొద్దిగా ఈ సీజన్ కాస్త కొద్దిగా బిజీగా ఉంటాను కాబట్టి కొద్దిగా డిలే అవుతుంది. కాస్త నిదానంగా చూసి అవకాశాన్ని బట్టి మేము చేస్తూ ఉంటాము. మా షాప్ దగ్గరికి వచ్చే వాళ్ళకి మాత్రం సింగిల్ శారీ అని ఇస్తాము. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీకు ఖాళీగా ఉన్నప్పుడు చూస్తామండి, చూసి మేము చేస్తాం కొరియరు. ఇదిగోండి, కలర్ చార్ట్ మొత్తం కూడా మీకు ఇలాగ వస్తుందండి. మొత్తం కూడా మీకు 6 కలర్స్ వస్తాయి, 6 రంగులు.
ఓ,
నేవీ బ్లూతో సహా 6 రంగులు వస్తాయండి.
ఏదైనా 750.
750 రూపీస్ మాత్రమే.
ఆర్గండి వీవింగ్ మోడల్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి, ఇదంతా కూడా పూర్తి లైట్ వెయిట్ ఆర్గండి అండి. ఇది ఆర్గండి కాటన్ బేసిక్ స్టైల్లో వస్తుంది. అంతా కూడా చాలా బాగుంటుంది. చీర పూర్తి లైట్ వెయిట్ వస్తుంది, మొత్తం వీవింగ్ అండి.
వీవింగ్
చీర అంతా కూడా ప్రింటెడ్ కాదు, వీవింగ్ చాలా బాగుంటుంది. దీని పళ్ళు కూడా చూపిస్తా చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది పళ్ళు కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది.
ఇదంతా పళ్ళు పాటు. ఓకే,
బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు ఇలాగ వస్తుంది blouse, stripes brocade blouse వస్తుంది.
stripes
చాలా బాగుంటుంది శారీ. ఇది దాదాపు మీకు 1300 రూపాయలు ఆ రేంజెస్ అమ్మే quality, light weight organdy quality. ఇప్పుడు మీకు ప్రజెంట్ మిస్ప్రింట్ అంటే చిన్న చిన్న సూక్ష్మ లోపాల కింద వస్తుంది. కానీ అయితే మేము చాలా శారీస్ అమ్మాం కానీ ఎటువంటి ఫాల్ట్ లేదు దీంట్లో. ఇప్పుడు మీకు ప్రజెంట్ రేట్ ఇది 850 రూపాయలు మాత్రమే, 850 రూపీస్ మాత్రమే.
850 ఓన్లీ.
అన్ని కూడా పోచంపల్లి క్లాస్ డిజైన్స్ అండి. అన్ని కూడా వాళ్ళ దగ్గర ఏంటంటే సింగిల్ సింగిల్ పీసెస్ లాట్ వస్తుంది. ఇదంతా కూడా చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది.
ఓకే,
ఏ చీర అయినా సరే 850 రూపాయలు మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి, కొరియర్ ఉంది, సో యూజ్ చేసుకోండి.
అసలు చాలా డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. అంతే. ఇదిగోండి, ఇది కొండలంచు చాలా బాగుంటుంది అనమాట. అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది ఏంటంటే బ్లూ కలర్ వచ్చింది, ఇది వైలెట్ కలర్ వచ్చింది.
అవును,
అట్లాగా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్, చాలా బాగుంటుందండి ఐటము. చాలా లిమిటెడ్ గా ఉంది స్టాకు. వీలంత త్వరగా వచ్చి తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. ఇవన్నీ కూడా లైట్ కలర్స్, క్లాస్ కలర్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది మల్మల్ కాటన్ అండి. ఇదంతా కూడా మల్మల్ కాటన్ లో కూడా చాలా సూపర్ గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా పోచంపల్లి డిజైను. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఇది.
అసలు చాలా
ఇదిగోండి, రాణి కలర్ మీద చక్కగా చిలక పచ్చ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు, సపరేట్ వస్తుంది బ్లౌజ్ కూడా మీకు.
బ్లౌజ్ కూడా సపరేట్ వచ్చిందండి.
ఇదిగోండి, ఇది పోచంపల్లి డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది 10 పట్టి శారీస్ అంటారు. ఇవన్నీ కూడా 10 పట్టీలాగా వస్తుంది, జరీ పట్టీలాగా వస్తుంది. చాలా బాగుంటుంది. 100% ప్యూర్ మల్మల్ కాటను. ఇవన్నీ కూడా 700 రూపాయలు అమ్మే క్వాలిటీ. ఇదిగోండి పళ్ళు చూడండి, అసలు ఎంత బాగుంటుందో. పళ్ళు పెద్ద పళ్ళు వస్తుందండి.
పళ్ళు కూడా బాగుంది.
పళ్ళు కూడా చాలా పెద్దది వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఎంత ప్రైస్ పడుతుంది ఈ శారీ?
ఇది కాంబో ప్యాకింగ్ పెట్టామండి. 3 చీరలు కనుక తీసుకున్నట్లయితే 1000 రూపాయలు. సింగిల్ శారీ అయితే ఇవ్వటం కుదరదు, 3 శారీస్ కంపల్సరీగా తీసుకోవాలి.
1000కి 3.
3 చీరలు, చీర జాకెట్ 1000 రూపాయలు, ఫ్రెష్, ఎటువంటి ఫాల్ట్ లేదు. అన్ని 650 రూపీస్ అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా.
ఓకే, ఇప్పుడు ఆఫర్ ప్రైస్ లో 1000కి 3 చీరలు.
1000కి 3 చీరలు. మొత్తం ప్రతిదీ కలర్ చార్ట్ అంతా కూడా పోచంపల్లి డిజైన్స్ చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయండి కలర్స్. ఇదిగోండి కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి ఇవన్నీ కూడా కలర్ చార్ట్. ఇదిగోండి రత్నావళి కలరు,
అసలు మంచి మంచి కలర్స్ అండి.
మంచి కలర్ఫుల్ గా ఉంటాయండి. దీంట్లో మంచి మంచి డిజైన్స్ కూడా ఉన్నాయండి, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇదిగోండి డిజైన్స్ చూడండి ఎంత బాగుంటాయో డిజైన్స్.
ఇదైతే ఇంకొక డిజైన్ అసలు బాగుంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి కూడా. షాప్ కి నియర్ బై ఉంటే రండి, విజిట్ చేయండి, వస్తేనే కలెక్షన్ తెలుస్తుంది.
కింద బార్డర్ కూడా చూడండి, చక్కగా చిలకపచ్చ బార్డర్ మొత్తం ఒక ఇది ఏంటంటే అసలు ప్యూర్ పట్టు చీరలో వచ్చే డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
కొంచెం స్మాల్ బోర్డర్ ఇది. అవును,
ప్యూర్ పట్టు చీరలో వచ్చే డిజైన్స్ అన్ని కూడా మీకు దీంట్లో ప్యూర్ కాటన్ లో వచ్చినాయి. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి అన్ని. పోచంపల్లి డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ అన్ని వస్తాయి. డిజైన్ కి 4 4 వస్తాయండి. మన షాప్కి వస్తే ఇంకా డిజైన్స్ చూపిస్తాము. ఇవే కాకుండా 3 చీరలు 1000 రూపాయలు మాత్రమే.
కలెక్షన్ అండి.
ఇది పోచంపల్లి పైతాని.
ఓకే
అసలు డిజైన్ చూడండి ఎంత సూపర్ గా ఉంటుందో సార్ డిజైన్. పూర్తి లైట్ వెయిట్ అండి, అసలు బరువు అనేది ఉండదు. శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి మొత్తం పళ్ళు, శారీ మొత్తం కూడా టోటల్ పైతానీ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇదిగోండి ఇదంతా, ఇది మీకు ఎక్కడా గ్యాప్ అనేది రాదు, చక్కగా లైట్ వెయిట్ గా ఉంటుంది. ఇది సమ్మర్ లో కూడా శారీ కట్టుకున్నా సరే చక్కగా కూల్ గా ఉండే ఐటమ్ అండి, మంటెక్కే ఐటమ్ కాదు, చాలా బాగుంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసేపటికి చక్కగా మగ్గం వర్క్ స్టైల్లో ఇస్తాడు, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇస్తారండి. ఇదిగోండి బ్లౌజ్,
ఓకే,
బ్లౌజ్ మొత్తం కూడా టోటల్ ఇలాగ వస్తుందండి బ్లౌజ్, చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ కూడా మీకు ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లు అన్ని కూడా మీకు 1200 1300 రూపాయలు అమ్మే క్వాలిటీలు ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 795 రూపాయలు మాత్రమే, 795 రూపీస్ మాత్రమే.
795.
దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాలా డిఫరెంట్ బోర్డర్స్, డిఫరెంట్ ఐటమ్స్ అన్ని వస్తూ ఉంటాయండి. ఇదిగోండి ఇది కలర్ చార్ట్,
మంచి రెడ్ కి మెహందీ గ్రీన్.
చాలా బాగుంటాయండి కలర్స్ మొత్తం సిల్వర్ మ్యాచింగ్స్ అండి ఇవన్నీ కూడా.
అవును,
సిల్వర్ మ్యాచింగ్స్ మీకు చక్కగా చాలా క్లాస్ గా ఉండే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇది ఈ బ్లౌజ్ వచ్చేసప్పుడు డిజైన్ మార్పు ఇది
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ శారీలో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అనమాట. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే సోమశేఖర కట్ పీసెస్ నుంచి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఏ శారీ అయినా 795.
అంతేనండి.
చక్కగా ఫుల్ వర్క్ వచ్చిందండి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఇవ్వచ్చు ఇవి.
అవును, గిఫ్ట్ పర్పస్ కి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి దీనికి వచ్చేసప్పటికి మీకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ మీకు బ్లౌజులు కూడా వస్తాయి. చాలా బాగుంటుంది, నెంబర్ 1 క్వాలిటీ. మీకు ఈ వర్క్ కూడా మీకు పాడయ్యేది కాదండి, చాలా నీట్ గా ఉండే ఐటమ్, చాలా బాగుంటుంది ఐటమ్.
ఇదిగోండి కలర్ చార్ట్ ఇలాగ వస్తుందండి. ఇంకా టోటల్ ఈ colour chart
Okay,
tussar silk అంటారండి ఇదంతా కూడా.
tussar silk.
Light weight వస్తుంది, చక్కగా బాగుంటుంది. అయితే స్మాల్ మిస్ప్రింట్ కింద వస్తాయి ఇవన్నీ కూడా. 650 రూపీస్ అమ్మే శారీస్ ఇవన్నీ కూడా ఫ్రెష్ వచ్చేసేపటికి.
ఓకే,
ఇదిగోండి ఇక్కడ ఏదో కొద్దిగా ఒక ప్రింట్ ఏదో కొద్దిగా డార్క్ పడింది, బహుశా ఇదే ఉంటుంది. నేను చీర కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఈ శారీ అంతా కూడా చాలా బాగుంటుంది. అయితే ఎక్కువగా ఏంటంటే ప్లెయిన్ వచ్చేసేపటికి అటు ఇటు బార్డర్లు వస్తుంది.
అవును.
తర్వాత శారీ అంతా కూడా మీకు ఇలాగే వస్తుంది. శారీ అంతా కూడా బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు ఇలాగా మీకు పళ్ళు బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ అది వస్తుందండి.
ఓకే,
ఇది ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్. నిన్నటిదాకా చాలా రేట్ ఎక్కువ అమ్మాము మేము, 300 రూపాయల దాకా అమ్మాము. ఈ వీడియో విడుదలైన కాడి నుంచి కూడా మేము స్పెషల్గా రేటు చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. ఇది 5 చీరలు కంపల్సరీగా తీసుకోవాలండి. 5 చీరలు కనుక కాంబో ప్యాకింగ్ కనుక తీసుకున్నట్లయితే 1000 రూపాయలకి ఇస్తామండి.
1000.
1000 రూపాయలకి ఇస్తాం.
ఓకే
మీకు ఏ 5 శారీస్ అయినా సరే 1000 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్స్లో
ఓకే, ఏవైనా తీసుకోవచ్చు.
ఏ అయినా తీసుకోవచ్చు. అయితే ఎక్కువగా ఈ బార్డర్స్ ఉన్నాయే వస్తూ ఉంటాయి.
అవును,
శారీస్ అన్నీ కూడా పెద్దవి వస్తాయండి, చిన్న శారీస్ అయితే రాదు. క్వాలిటీ అయితే డైలీ వాష్ చేసుకున్నా సరే చీర చెక్కు చెదరదు. ఇవన్నీ కూడా 650 పైన రేట్ ఇయ్యనండి.
చక్కగా రీసెల్లర్స్కి అయితే మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది.
చాలా డైలీ అసలు సూపర్గా ఉంటుందండి క్వాలిటీ. క్వాలిటీలో అసలు మీకు నెంబర్ 1 క్వాలిటీ. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి different different colours, different different designs. Quality daily wash చేసుకున్నా సరే చెక్కు చెదరదు.
మంచి మంచి కలర్స్ అండి. 1000కి 5 శారీస్ అండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తేనే మన సోమశేఖర షాప్ నుండి మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని వస్తాయన్నమాట. 1000కి 5 సింగిల్ అయినా తీసుకోవచ్చు అండి. మరి
సింగిల్ అంటే మళ్ళీ రేట్ పెరుగుతుందండి, 250 పడుతుంది సింగిల్ అయితే.
సింగిల్ అయితే 250.
250 పడుతుంది, దాంట్లో ఏం తక్కువ తేడా రాదు.
ఓకే
5 కనుక తీసుకున్నట్టయితే మీకు 5 శారీస్ ఇవ్వగలుగుతాం,
ఓకే,
1000కి 5 శారీస్ ఇవ్వగలుగుతాం మనం. ఇదిగోండి ఇవన్నీ కలర్ చార్ట్ ఇట్లా వస్తుంది.
చక్కగా అన్ని ప్లేన్. వర్కింగ్ ఉమెన్స్ కి అయితే మంచి బాగుంటుంది.
చాలా సూపర్గా ఉంటుందండి.
అవును,
వాళ్ళు డైలీ వాష్ చేసుకునే వాళ్ళకి శారీ విత్ బ్లౌజ్ చాలా క్లాస్గా ఉంటుంది. రఫ్ అండ్ రఫ్ ఎలాగైనా వాష్ చేసుకోవచ్చు, చెక్కు చెదరదు ఇది క్వాలిటీ.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ అండి. మనకి లైట్ కలర్స్ వచ్చాయి, డిజైన్స్ కూడా బాగుంది.
అవునండి, క్లాస్ కలర్స్
అవును, ప్లేన్ వచ్చేసి ఉన్నాయి అనమాట. 1000కి 5 శారీస్ అండి.
5 శారీస్.
ఈ కలెక్షన్ అండి
అవును, ఇది మీనా కాటన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇది అంతా కూడా చూపిస్తా చూడండి, అసలు చాలా సూపర్గా ఉంటుంది కాటన్ కూడా. ఇవ్వండి, ఇదంతా కూడా టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్, చాలా బాగుంటుంది శారీస్. మొత్తం కలర్ఫుల్ గా ఉంటాయండి శారీస్. ఇది మంచి రంగు రంగులుగా వచ్చింది, చాలా బాగుందండి ఇదంతా కూడా మల్టీ కలరు.
మల్టీ కలర్ వచ్చింది మీనా కాటన్ లో.
తర్వాత ఇది లంగా ఉండి స్టైల్.
ఓకే,
ఇది మీకు వచ్చేసప్పటికి ఆరెంజ్ కలర్ వచ్చేసప్పటికి లోపల అలా కట్టు చెంగు అనమాట. ఇది
ఎంబ్రాయిడరీ స్టైల్ అయితే ఇట్లా వర్క్.
కట్టు చెంగు, అవును.
ఓకే, బ్లౌజ్ కూడా అటాచ్డ్, మల్టీ షేడ్.
ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి. ఇది అటాచ్డ్ బ్లౌజ్ వచ్చేసింది.
ముందు క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీనా కాటన్ బ్లౌజ్ అంటే, మీనా కాటన్ అంటే మేము చెప్పక్కర్లేదు, కంపెనీ వాళ్ళది చాలా నెంబర్ 1 గా ఉంటుంది. ఇది మొత్తం కూడా 1100, 1150 రూపాయలు అమ్మేటి. ఇదిగోండి ఇక్కడ కానించి మీకు ఓని స్టైల్లో వస్తుంది.
ఓకే,
ఇదంతా ఇక్కడ ఓని స్టైల్ వస్తుంది. అంటే అన్నీ వస్తాయి, లంగా ఓని స్టైల్ అనే కాదు, మొత్తం లంగా ఓని స్టైల్ వస్తుంది, మామూలు క్వాలిటీ వస్తుంది, అన్నీ వస్తాయి. టోటల్ మీనా అసలు చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇదిగోండి లోగో కూడా ఉంది చూడండి మీకు.
అవును.
మీనా అంటే మీకు చక్కగా కంపెనీది కదా, మీకు చక్కగా వస్తుంది, చాలా బాగుంటుందండి ఇది.
ఎంత పడుతుందండి ఇది?
ఇవన్నీ 1150 రూపాయలు అమ్మే క్వాలిటీ ఇప్పుడు కేవలం మేము 600 రూపాయలు మాత్రమేనండి.
600 ఓన్లీ.
600 రూపీస్ మాత్రమే. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీకు ఎక్కడైనా సరే మా రేటు డబల్ ఛాలెంజ్, మీకు క్వాలిటీ మాత్రం చూడాల్సిన పని లేదు.
ఇది బాగుందండి, మల్టీ షేడ్ వచ్చింది.
అవునండి, డబల్ షేడెడ్ వస్తాయి అన్ని కూడా మాక్సిమం లంగా ఓణి స్టైల్లో అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగోండి మొత్తం కూడా ఇలా వర్క్ వస్తాయి, మొత్తం అన్ని రకాలు వస్తాయండి. దీంట్లో మనం చెప్పలేం మనం ఎలాగా ఏంటిది. ఇది లంగా ఓణి టైప్, ఇది మీకు లంగా ఓణి స్టైలే వస్తుంది ఇదంతా కూడా. చాలా
కాకపోతే ఈసారి మనకి మీనాలో ఎంబ్రాయిడరీ స్టైల్ వచ్చిందండి.
Embroidery style
so దానివల్ల చిన్న ఫంక్షన్స్ కైనా కట్టుకెళ్ళొచ్చు ఇది.
చాలా బాగుంటుందండి. ఇది ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటాయి, ఎంత రేటు వీలుగా క్వాలిటీగా మంచిగా.
అవును.
ఇదిగోండి ఇది అటు ఇటు అయితే రేషం బార్డర్ కూడా ఉంది దీనికి.
ఓకే,
రేషం బార్డర్ ఏ సారీ అయినా సరే మీకు ఏ చీరనా తీసుకోండి 600 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసప్పటికి ప్యాచ్ వర్క్. బ్లౌజులు అయితే కొన్నిటికి వచ్చినాయి, కొన్నిటికి రాలేదండి. మళ్ళీ బ్లౌజ్ అయితే గ్యారంటీ లేదు. బ్లౌజ్ అయితే మీకు వచ్చినా రాకపోయినా అదే రేటు, దాంట్లో ఎటువంటి తేడా లేదు.
శారీ ఎన్ని మీటర్స్ ఉంటుందండి అప్పుడు?
5.5 మీటర్ మేనా అంటే కంపల్సరీగా 5.5 మీటర్ పక్కాగా ఉంటాయి. మామూలు అంటే మీకు బ్లౌజ్ రాకపోయినా సరే 5.5 మీటర్ బ్లౌజ్ సపరేట్ ఇస్తారండి.
బ్లౌజ్ వచ్చినా రాకపోయినా
అసలు బ్లౌజ్ శారీకి బ్లౌజ్కి సంబంధం లేదు, సపరేట్ గానే ఇస్తాడు. అయితే ఏంటంటే వేరే కంపెనీ మామూలు తక్కువ రకం కంపెనీ అని అనుకోండి, కొద్దిగా బ్లౌజ్ 5 మీటర్లు 5.5 మీటర్లు అట్లా వస్తాయి. ఈ కంపెనీ కదా, బ్రాండెడ్ కంపెనీ కదా, కొద్దిగా పెద్దవి వస్తాయి శారీస్. ఇదిగోండి ఇది కోటా మీద వచ్చింది, కోటా మీద ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ఓకే,
ఇది కూడా అదే రేటు, ఇవన్నీ 1100 రూపాయల పైన ఉంటుందండి ఇది. ఇది కూడా అదే రేటు, ఏదైనా సరే మీకు అదే రేటు. ఇదిగోండి అసలు చూడండి, అసలు ఏదైనా 600 రూపాయలు మాత్రమే.
ఏదైనా 600.
ఏ చీర అయినా సరే మీరు దీంట్లో కావాల్సింది ఏది కావాలన్నా తీసుకోవచ్చు, 600 రూపాయలు మాత్రమే. చాలా బాగుంటుందండి ఐటమ్. డిఫరెంట్ డిజైన్స్ అసలు ఇది చూడండి అసలు ఎలా ఉందో.
ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, మళ్ళీ 600 రూపీస్ అండి. చాలా తక్కువ ప్రైస్ అసలు.
మామూలుదే ఇవన్నీ 750 రూపాయలు అండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ కాకుండా మామూలు జనరల్ ఐటమే 750 ఆ రేంజెస్.
అవును,
ఈ క్వాలిటీలు చాలా హెవీ క్వాలిటీలు, నెంబర్ 1 గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే 600 రూపీస్ మాత్రమే.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. షాప్ కి నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. కొరియర్ చేస్తారు కండి ఇవి కూడా.
చేస్తానండి. అయితే కొద్దిగా ఈ డిలే, ఈ పండగ వరకు మాత్రం ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొద్దిగా డిలే అవ్వచ్చు.
ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా.
మామూలు అయితే చక్కగా 2 నిమిషాలు అయిపోద్ది. ఈ పండగ టైం కాబట్టి కొద్దిగా ఇబ్బంది.
ఇవి వచ్చేసరికి బ్లాంకెట్స్ అండి.
టోటల్ ఏసీ బ్లాంకెట్స్ అండి ఇవన్నీ కూడా. 6x6 size వస్తుంది. చాలా బాగుంటాయి. అన్ని కూడా కార్టూన్స్ డిజైన్స్ వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే
చాలా మెత్తగాను చాలా ఫస్ట్ క్లాస్ ఉంటాయి అన్ని 6x6. ఇవన్నీ కూడా మీకు 550 అమ్మే ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు కాంబో ప్యాకింగ్ పెట్టామండి.
ఓకే,
కాంబో ప్యాకింగ్ స్పెషల్ ఏంటంటే ఇది 3 బెడ్షీట్స్, 3 బ్లాంకెట్స్ 1000 రూపాయలు మాత్రమే.
మూడు తీసుకుంటే 1000.
1000 రూపాయలు. విడిగా అయితే 350 అండి.
ఓకే ఓకే,
అయితే 3 చాలా మంచి మంచి ఆఫర్ అండి అది. చాలా బాగుంటుంది.
సైజ్ ఎలా వస్తుందండి ఇది?
మొత్తం కూడా టోటల్ 6x6 అండి.
6x6.
Total 6x6 చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇవి వచ్చేసరికి బాగున్నాయండి, కిట్టీస్ లాగా వచ్చి 1000కి 3.
చాలా సూపర్గా ఉంటాయండి ఇవన్నీ కూడా. 3
ఓకే, సింగిల్ తీసుకోవచ్చా అండి?
సింగిల్ కావాలన్నా ఇస్తామండి. 350 రూపీస్ పడుతుంది సింగిల్ కావాలన్నా సరే.
ఓకే
1000కి అయితే మీరు మూడు తీసుకోవాలి కంపల్సరిగా. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి ఇందులో.
ఓకే,
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇదిగోండి డిజైన్ చూపిస్తాను చూడండి. ఇంకో డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి, పిల్లలు బాగా లైక్ చేస్తారు.
చాలా బాగా 6x6 దీంట్లో ఇట్లాగా బండి చక్కగా మీకు అన్ని రకాల డిజైన్స్ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా డిజైన్స్ అన్నీ ఉంటాయి.
1000కి 3, ఇవి కూడా 6x6. okay,
ఇట్లా చక్కగా బండిల్ టు బండిల్ మేము ఇస్తాం. హోల్సేల్ ఎవరికైనా కావాలన్నా
ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేం కదండి మనం, సో ఇలా చూపిస్తున్నారు అన్నమాట కలర్స్. 1000కి 3 వస్తాయి, సింగిల్ తీసుకుంటే 350.
అంతేనండి.
ఓకే, ఇవన్నీ వచ్చేసరికి కలర్స్ అండి, ఒకసారి చూసుకోండి. సింగిల్ అయినా తీసుకోవచ్చండి 350. అండ్ 1000కి వచ్చేసరికి 3 బ్లాంకెట్స్ 6x6. ఇవి వచ్చేసరికి కొరియర్ ఇస్తారండి.
కొరియర్ కొద్ది కష్టం అమ్మా ఇవన్నీ కూడా. కొరియర్ కొద్దిగా ప్యాకింగ్ అయ్యి కొద్దిగా ఇబ్బంది. అందుకనే మన షాప్కి వచ్చి తీసుకెళ్లే వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతామండి.
ఓకే, వీటిల్లో అసలు చాలా డిఫరెంట్ ఉన్నాయండి, మీరు వస్తేనే చక్కగా చూసుకోవచ్చండి.
డిఫరెంట్ డిజైన్స్ అండి అసలు చాలా బాగుంటుంది అసలు.
ఇది కూడా బాగుంది,
మీకు ఒకదానికి ఒకటి మించిన డిజైన్ లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. చూపిస్తా చూడండి. ఇది కూడా డిజైన్
చక్కగా. ఇది కూడా 6x6 భలే వచ్చాయండి ఈసారి కొత్త కలెక్షన్ ఇదంతా.
చాలా బాగుంటాయండి.
ఈ వింటర్ సీజన్ కి కరెక్ట్ గా సెట్ అవుతాయండి.
అంతా కాటన్ ఇవన్నీ కూడా
1000కి 3. ఇంకా చాలా ఉన్నాయండి కలర్స్, మనం చూసే కొద్ది ఇంకా చాలా వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కటి ఓపెన్ చేయలేం కదా, సో చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం రండి. ఇది కూడా బాగుందండి చక్కగా కలర్.
చాలా. ఈ కింద వచ్చేసి బ్లాక్ డిజైన్ వస్తుంది.
అవును,
ఇది కూడా ఒకటి ఓపెన్ చేస్తా చూడండి ఒకసారి. ఇవ్వండి ఎలాగొస్తున్నాయి.
మంచి లైట్ షేడ్ మీద బ్లాక్, అసలు భలే ఉందండి ఇది.
గుడ్ నైట్ చాలా బాగుంది. Good night
ఇవి కూడా 1000కి 3.
3
ఓకే, ఇవన్నీ కలర్స్ ఇక మొత్తం.
అంతే. కలర్
కొరియర్ అయితే లేదండి, బ్లాంకెట్స్ కాబట్టి కుదరదు కాబట్టి మీరు డైరెక్ట్ గా షాప్ కి విజిట్ చేస్తే ఇవన్నీ తీసుకోవచ్చండి. సింగిల్ టు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇవన్నీ కలర్స్ 1000కి 3.
3.
ఓకే.